ఒక కేకి లక్కీ డ్రాంగో అందులో పిలియ్ దేయ్ చీసి అందులో మీ సిగల్లో కూర్చో సో ముందుగా ఒక యాకి బిల్ని స్టేజ్ మిలి

నా జీవితంలో మొట్టమొదటిసారి రాయలసీమకి వచ్చానంటే అది ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఫస్ట్ అడుగు పెట్టింది పొద్దుటూరులో అప్పటిదాకా సినిమాలో చూడటం పెట్టాలి తప్ప రాయలసీమ ఎలా ఉంటుందో నాకు తెలియదు ఒక ఫ్రెండ్ పెళ్ళి ఉంటే పొద్దుటూరుకి వచ్చాను వచ్చిన తర్వాత ఒక మూడు రోజులు ఇక్కడ ఉన్నాం ఆ తర్వాత ఇక్కడ వాతావరణం ఇక్కడ మనుషులు ప్రేమ సో ఇక్కడ ఉదయాన్నే నా ఫ్రెండ్ చెప్పాడు రాగి సంగటి దొరుకుతుంది మంచి కర్రీ దొరుకుతుంది నువ్వు తింటావు అంటే అప్పటిదాకా చెన్నైలో సామాన్ తిని తిని అది తీసుకెళ్ళనైనా ఎవిడిగా పెట్టించు అని చెప్పడం జరిగింది ఆ తర్వాత ఇక కంటిన్యూగా తర్వాత తెలిసింది నాకు చాలామంది మా నాన్నగారి ద్వారా అవచ్చు మా అమ్మగారి ద్వారా చాలా చాలామంది చుట్టాలు కర్నూలు కడపలో అలాగే రాయచూరిలో కూడా చాలామంది చుట్టాలు ఉన్నారని మా ఫాదర్ కానీ మా మదర్ కానీ చెప్పడం జరిగింది కానీ ఈరోజు ఎందుకు అది ఈ టూర్ అండ్ ట్రావెల్స్ గురించి వచ్చాడు అది ఒక చిన్న మీ అందరికీ ఉండొచ్చు కానీ తను నా ఇంటికి వచ్చాడు వచ్చి ఒక మాట చెప్పాడు అన్న చాలామంది పెదోళ్ళు మోసపోతున్నారు నేను చెప్తే అంత రీచ్ ఉండదు కానీ వాళ్ళ కళల్లో వెళ్ళే వాళ్ళు కళల్లో ఆనందం చెడాలి తప్ప బాగా చూడకూడదు మీలాంటి వాడు పెద్ద మనిషి ఉన్నో మీరు ఎన్నోసార్లు ఉమరా చేస్తున్నారు మీలాంటి వాడు చెప్తే బాగుంటుంది అనగానే తప్పకుండా వస్తాను బ్రదర్ అని చెప్పడం జరిగింది కానీ ఇప్పుడు నేను ఎక్కడి నుంచి వచ్చాను అంటే అడుపు వ్యాలీ నుంచి వచ్చాను ఎక్కడ అయిపోయాలి ఎక్కడ పోతుంటు తెల్లారు జాన మూడు గంటలకి డ్రైవర్ వచ్చి లేపి ఎందుకంటే భయంకరమైన మిస్ట్ ఉంటుంది ఫాగ్ ఉంటుంది ఆ ఫాగ్లో నుంచి కిందకి రావాలి విశాఖపట్నం అక్కడి నుంచి డైరెక్ట్గా ఎయిర్పోర్టు విశాఖపట్నం టు హైదరాబాద్ హైదరాబాద్ టు కడపా గడపాడు ఈ రోజున ఈ విషయం చెప్పడానికి రావడం జరిగింది ఎందుకంటే తనకి నేను మాట ఇచ్చా ఎన్ని పరిస్థితుల్లో నేను వస్తున్నాను డోంట్ వరీ నాకు వేరే షూటింగ్ ఉన్నా కూడా ఏదైనా బ్యాలెన్స్ ఉంటే అది హైదరాబాద్లో చేసుకుంటాను ఆల్రెడీ డైరెక్ట్గా చెప్పుకుంటాను టెన్షన్ పడకపోయి నేను వస్తున్నాను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే తొంభై తొమ్మిదిలో నేను తొంభై నాలుగులో ఎమ్మెల్యేల ద్వారా హీరో అయ్యాను తొంభై నాలుగులో జనవరిలో నాకు మ్యారేజ్ జరిగింది ఫిబ్రవరిలో ఎమ్మెల్యేలో ఓపెనింగ్ జరిగింది ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖున యమలే సినిమా రిలీజ్ అయింది దాదాపు ఇప్పటికీ ముప్పై ఒక్క సంవత్సరాలు అయింది నేను హీరో అయ్యి ఆ టైంలో లోపల నాకు అంటే నా తల్లిదండ్రుని ఇంటి పరిస్థితుల్లో ఒక్కసారి బకాయికి పంపించాలని కోరిక నాకు మా నాన్నగారు ప్రతిరోజున మా నాన్నగారు టైర్ దర్జీ అయినా మనిషిని చూస్తే జనరల్గా ఆల్వేస్ ఉంటుంది మన షర్ట్ ఆదిగాని ప్యాంట్ ఆదిగాని మనిషిని చూస్తే షర్ట్ కుంటే అంత గొప్పనేన నా ఫాదర్ ఆ తర్వాత ఆయన అనుకున్నారంట అ డబ్బు కూడా చాలా పెద్ద టైర్ లో చేయాలనుకున్నారే కానీ లోపల మనకి ఒక ఉంది బాడీలో చిన్నప్పుడు మా నాన్న దగ్గరిస్తే ఎంటి రామారాజు మన ఇంట్యూయస్ ఆయన అభిమాన అట్టాగా నాలో కోరింగ్ పుట్టింది రాజబాబు గారు కబడ్డీ అని గారు నా ఇన్స్పిరేషన్ ఆయన్ని స్క్రీన్ మీద చూసి నేను కూడా ఏదో రోజు ఇలా కబడ్డీ అవ్వాలి అనుకోని నాలుగేదు సినిమాలు ఐక్ చేసిన తర్వాత మా నాన్నగారు నాతో పాటు చెన్నైకి వచ్చేవారు ఆ తర్వాత అక్కడికి వదిలి ఒక తప్పు చెప్పి వదిలేవారు ఆ తర్వాత సీతారా రచుగా బెస్ట్ చైనల్ ఆర్టిస్ట్గా ఈ సినిమాకే చెందినైనా అప్పుడు సీఎం కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు చెందినదిగా బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ అవార్డు పంతొమ్మిది వందల ఎనభైలో సీతాక జన్గా అవార్డు తీసుకోవడం ఆ తర్వాత చైల్డ్ ఆర్టిస్ట్గా ఒక వంద సినిమాలు చేయటం ఆ తర్వాత ఒక చైల్డ్ ఆర్టిస్ట్ ఒక గ్యాప్ వస్తుంది ఆ గ్యాప్లో ఇక ఏదైనా ఇక జీవితం ఇక్కడికి కడపాలి మళ్ళీ ఇంటికి వెళ్ళకొడగాలి అలాగే పస్తువులతోటి ఆరు సంవత్సరాలు ఒంటి పొండతో భోజనం చేసి అదే చెన్నైలో ఉన్నాను భగవంతుడు నా దగ్గర ఒక కన్ను వేసి మీకు చాలా నష్టపడ్డారు నేను ఎలాగేసిన పైన తీసుకురావాలంటే కబడియన్గా హీరోగా దాదాపు పన్నెండు వందల అరవై సినిమాలు వచ్చేసారంట అది ఆశీర్వాదం నేను నమ్మే అలా అవ్వచ్చు అలాగే ఆ తర్వాత నేను కూడా ఉమ్మరా చేయాలని ఎంతో ఓరిక ఉండేది తెలుగు తమిళ్ హిందీ మలయాళం కన్నడ నేపాలీ భాషల్లో కూడా ఈ సినిమా చేయడం జరిగింది కాకపోతే మా అదృష్టం ఏంటంటే ప్రతి సినిమా డబ్బింగ్ జరుగుతుండేది ఆ లో చాలా కంట్రీస్లో ఈ సినిమా రిలీజ్ అవుతుంటాయి ఈ సినిమాలు ఎక్కడ రిలీజ్ అవుతుంటాయి అంటే మనకి ముఖ్యంగా పాకిస్తాన్లో రిలీజ్ అవుతుంది బంగ్లాదేశ్లో రిలీజ్ అవుతుంది లో రిలీజ్ అవుతుంది ఆఫ్ఘనిస్తాన్లో రిలీజ్ అవుతుంది సోమాలియాలో రిలీజ్ అవుతుంది జకర్తాలో రిలీజ్ అవుతుంది మలేషియాలో రిలీజ్ అవుతుంది ఇలాంటి ఎన్నో లో అక్కడికి సౌత్ ఆఫ్రికాలో కూడా మన తెలుగు హీరోలు సినిమాలు నడుతున్నాయంటే నిజంగా తెలుగు గడ్డ చేసుకున్న అదృష్టం రోజున అన్ని సినిమాలు నేను వాచ్ చేశానంటే అది నిజంగా నాకు ఆశీర్వాదం అండ్ అలాగే ఈరోజున ఎందుకు చెప్తున్నానండి ఈ మాట పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మా అమ్మని మా నాన్నగారిని వాళ్ళకి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి ఒక ట్రావెల్స్ దగ్గరికి వెళ్ళారు అయ్యా ఇలాగ నా అమ్మ మా నాన్న ఇలాగ హెళ్ళాలనుకుంటున్నారు అనగానే ఆ ట్రావెల్స్ వాళ్ళు ఇంత అవుతుంది అనగానే ఏమీ కట్టించొద్దు అని చెప్పి డబ్బులిచ్చి ఆ తర్వాత మోసం జరిగింది బొంబాయి దాకా వెళ్ళి నా తల్లి వినక్తికి వెళ్ళి వచ్చారు చాలా బాధపడ్డాను ఎంత బాధ అంటే అదే మేము హజ్ చేయాలి అని మీరేం బాధపడ్డండి అని చెప్పి నేను వాళ్ళని ముంబై హాజీ వెళ్ళి దగ్గర వెళ్ళాను ఆ తర్వాత ఢిల్లీలో ఉన్న నిజాముద్దీన్ దగ్గర నుంచి పిసో సంగితకటి వాడు మాట పడకపోడు వాడు ఆ తర్వాత జెన్యు ట్రౌల్స్ ఏకడం ఉంది అని తెలుసుకొని 10 మందిని అడిగి వెళ్ళి అయ్యా లాస్ట్ ఇయర్ నాకేనా చెప్పింది ఈసారి ఎలా జరుగుతదో అని చెప్పి తర్వాత ఆ ట్రావెలర్స్ అందరూ ఒక ఎండి నుంచి ఒకం చెయ్యాలి బయ్ మామే నా నమ్మకం మీ పొందులేదని తెలియ నువ్వు వెళ్ళి ఈ చుట్టుపక్కల ఎక్కడైనా ఈ పదన రావాల్సిన వాళ్ళు వాళ్ళు కరెక్ట్ అయినా అడిగిన తర్వాత నాకు అడ్వాన్స్ అని చెప్పడం జరిగింది ఎందుకంటే ఈయన ఎక్కడి నుంచో వేరే దేశం నుంచి రాలా వేరే రాష్ట్రం నుంచి రాలా ఈ ఊర్లోనే పుట్టి పెరిగి ఇక్కడే ట్రావెల్స్ పెట్టి అంటే మనందరికీ తెలుసు చాలామంది చదువుకొని ఉండరు వాళ్ళు కష్టపడతారు దాచుకుంటారు డబ్బులు ఎందుకంటే జీవితంలో ఒక్కసారైనా మకాయకి వెళ్ళాలి హరాన్ని చూడాలి అని ప్రతి ముస్లింకే ఉంటుంది సో అట్లాగే వాళ్ళు ఎంతో కష్టపడి డబ్బులు పోగ చేసుకున్న తర్వాత ఎవరో అనా ఒకరు తెలియని ఆల్స్కి వెళ్ళిపోయి వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళు మోసం చేసిన తర్వాత వాళ్ళు బాధపడుతుంటే ఈ మధ్యకాలం నేను కూడా చాలా నిలుసుల్లో చూశాను చాలా బాధపడుతుంటాను ఎందుకంటే చాలా స్కానింగ్లు జరుగుతుంటాయి కానీ ఇంత నమ్మించి మోసం చేయడం ఇది కరెక్ట్ కాదు ఆ అట్లాంటి పవిత్రమైన ప్లేస్లో తీసుకెళ్తామని నమ్మించి మోసం చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు దీనికి ఇక అంతు లేదా దీని ఇక స్టాప్ లేదా అనుకున్నాను సో తను వచ్చి నాకు చెప్పారు అది మోసపోతాను కానీ అలా కాదు నేను పెట్టే ప్రైజ్ ఇది నేను పంపించే విధానం ఇది అని తను నాకు చెప్పడం జరిగింది అలాగే తప్పకుండా నేను వస్తాను బ్రదర్ అలాగే కొంతమంది ఊళ్ళో ఉన్న పెద్దోళ్ళు కూడా తీసుకొచ్చి వాళ్ళ ద్వారా కూడా చేపేస్తారు ఎందుకంటే ఇట్లాంటి వ్యక్తిని మనం నమ్మి మన ఊళ్ళో మనం ఎంకరేజ్ చేయాలి ఎందుకంటే ఎక్కడో ఈ కూర్చోబెట్టి నలభై ఆరు కానీ నలభై ఐదు కానీ యాభై ఆరు కానీ అహో మనకు తీసుకునిపోతాడు మొత్తం తిప్పేస్తాడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే వెళ్ళి రావడానికి టికెట్ ముప్పై అవుతుంది కానీ అన్ని రోజులు మిగతా పది వేలు నలభై వేలు అంటే అది ఏం కంటే చాలా చాలామంది చదువులు ఉంటారు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే వాళ్ళకి అంటే నేను సలహా ఇస్తాను అయ్యా ఇలా పన్ను మీరు అడుగుతారు ఎంత చాది పక్కన ఎవరన్నా ఉంటే చదువుకున్న వాళ్ళు వాళ్ళని అడిగండి వాళ్ళ వైగ చేస్తారు దాన్ని బట్టి అప్పుడు మీరు నమ్మకం ఉంటే ఆ ట్రావెల్స్ తోటి మనం జర్నీ చేయాలి ఎందుకంటే ప్రతి హిందూ కూటలి కాసేలా ప్రతి క్రిస్టియన్ కోటది గైడ్స్లో ప్రతి ముస్లిం కోటది బకా హిందూ ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా ఎప్పుడు కూడా అంటే కర్మ అనేది ఇక్కడే ఎవరు పైకి వెళ్ళి చూసేవాళ్ళ సో ఇక్కడ ఎవరైతే మోసం చేశారో ఎవరైతే మోసం చేసి తిరుగుతారో వాళ్ళని భగవంతుడు శిక్షిస్తాడు కానీ నేను ఎప్పుడు ఒకటే నమ్ముతాను మనల్ని ఏమన్నా కొడితే ఇవాళ ఒకరోజే బాధపడతాం వాడు ఏదైనా పడితే జీవితాంతం బాధపడతాను అదేదో నేను నమ్ముతాను సబ్రోజు ఈ రోజున నా భార్య మణి తను ఐదు సార్లు ఊరా చేసింది నా బిడ్డలు మూడు సార్లు ఊరాలు చేశారు నేను మూడు సార్లు కూడా చేశాను మధ్యలో ఒక రెండు సంవత్సరాలు కోవిడ్ వచ్చింది కాబట్టి నేను తెలుసు ప్రపంచం సంపించుకోవాలి ఎవరు ఎక్కడికి అండ్ అలాగే కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రపంచంలో గుర్తుపడుతున్నాయంటే అది మీ ఆశీర్వాదం మీ యొక్క ఆదరణ మీరు ఇతని వాణ్ణి నేను జైనల్ ఆర్టిస్ట్గా మొదలుపెట్టి ఈ సంవత్సరానికి కరెక్ట్గా నలభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాను ఒక యాక్టర్గా ఎక్కడికి వెళ్ళినా కూడా గుర్తుపడతారు అది నా అదృష్టం అలాగే మరి ఇందాక మా పెద్ద వచ్చిన దావుదారు ఫాదర్ తను కూడా మంచి నటుడు తను కూడా కష్టపడతానంటే నుంచి అండ్ అలాగే తను మీరు మా ఊరికి వెళ్తానంట మా నాన్నగారు వస్తారు కలుస్తారంటే తప్పకుండా ఎందుకంటే ఏదైనా చెప్పుకోవాలన్నా కూడా మా తల్లిదండ్రులు లేదు సో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి నేనైతే సేవ చేస్తున్నా దేవుడు ఎలా ఉంటాడో ఎవరికి తెలియదు కానీ దేవుడు రూపంలో ఉండేది తల్లిదండ్రులు సో వాళ్ళని పట్టుకున్న ప్రకారం మనం చేయాల్సి మనం సంపాదించిన డబ్బు వాళ్ళకి ఇచ్చినా కూడా వాళ్ళు ఏమి చేసుకోలేరు వాటిని మనం పంచాల్సింది ఒక ప్రేమ సో డెఫినెట్గా ఆ ప్రేమ మీ అందరూ పంచుతానని నేను ఆశిస్తున్నాను అలాగే మన మన కూడా ఇక్కడ ఏదైతే తను కమిట్ అయ్యారో సో తను సిన్సియర్ అండ్ చాలా డెఫినెట్గా చెప్తున్నాను ఫ్యూచర్లో నేను ఎప్పుడైనా ఎక్కడైనా వెళ్ళాలంటే మీ ట్రావెల్స్ ద్వారా ఎంత దూరం కాద హైదరాబాద్ హైదరాబాద్లో ఉంటాను సో ఇట్లాంటి వాళ్ళకి మాలాంటి వాళ్ళు ఒకసారి ఎస్ మీ ట్రావెల్స్ ద్వారా ఎక్కరు అని చెప్తే మిగతా వాళ్ళకి నమ్మకం ఉంటుంది సో అందుకోసం నేను తప్పకుండా నెక్స్ట్ ఎక్కడికి వెళ్దాం కూడా మీరు సోదరులకి అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి ఎవరైతే హెల్ప్ చేశారో వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను సో ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పుడు కూడా అవుతుంది చాలా మంది అవసర तो बहुत शुक्रिया आप सबको